హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవి. నేను ఇంత పొద్దున్న ఇంత చలిలో బయటికి ఎందుకు వచ్చానో తెలుసా? ఇది తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. ఇంత చలిలో కూడా మన కోసం పనిచేస్తున్న శానిటరీ వర్కర్స్కి గిఫ్ట్స్ ఇచ్చాం. అవేంటో చూడండి. నా వెనకాల ఉన్న ఆ అమ్మని చూడండి. మెయిన్ రోడ్డుపై ప్రమాదం అని తెలిసిన మన కోసం ఎంత కష్టపడి పనిచేస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఈ శానిటరీ వర్కర్స్ ఉద్యోగం పర్మనెంట్ కూడా కాదు, పైగా వీరికి జీతం ఇచ్చేది కూడా తక్కువ. అయినా కూడా మన పట్టణం నీట్గా ఉండడం కోసం వీళ్ళు ఉదయాన్నే 4 గంటలకు లేచి మన కోసం రోడ్లు క్లీన్ చేస్తారు. అలాగే డ్రైనేజీలు కూడా క్లీన్ చేస్తారు. ఎండ, చలి, వాన ఇవన్నీ ఏం చూసుకోరు ఫ్రెండ్స్. పాపం చాలా కష్టపడతారు. ప్రభుత్వం వీరికి సాలరీ పెంచి అలానే పర్మనెంట్ చేయాలని కోరుకుందాం. ప్రస్తుతం గిరిగడ్డలో ఉన్నటువంటి 9, 10, 7 వార్డులలో కొంతమంది శానిటరీ వర్కర్స్ని సర్ప్రైజ్ చేస్తాం. ఇప్పుడు అక్కడ కనిపించే అంకుల్ని సర్ప్రైజ్ చేస్తాం చూడండి. ఇదిగో అంకుల్, ఈ గిఫ్ట్ తీసుకో. ఈ గిఫ్ట్ ఇవ్వగానే ఈ అంకుల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అక్కడ రోడ్డు క్లీన్ చేస్తున్న అమ్మను సర్ప్రైజ్ చేద్దాం పదండి. చూడండి రోడ్డు ఎంత క్లీన్ చేస్తుందో ఆ అమ్మ. అందుకే మా వంతుగా ఈ చిన్న గిఫ్ట్స్. వీరి సేవకు ఎంత చేసినా తక్కువే. రా చెల్లి రారా. గిఫ్ట్తో మా చెల్లి పరిగెత్తుతూ వస్తుంది. ఇదిగో అమ్మ, ఈ గిఫ్ట్ తీసుకో, ఓపెన్ చేసి చూడు. లెటర్ను చూడగానే ఆ అమ్మ హ్యాపీగా ఫీల్ అయింది. ఇప్పుడు ఇక్కడ కనిపించే అమ్మను సర్ప్రైజ్ చేద్దాం పదండి. గిఫ్ట్ ఇవ్వగానే నన్ను హ్యాపీగా హగ్ చేసుకుంది. ఈ అంకుల్ కూడా ఆనందంతో సెకండ్ ఇచ్చాడు. మీకు ఛాలెంజ్ విసురుతున్నాను. ఛాలెంజ్ ఏంటంటే, మీరు కూడా ఇలాగే మీ మీ వార్డులలో పనిచేస్తున్నటువంటి, మన కోసం కష్టపడుతున్నటువంటి శానిటరీ వర్కర్స్కి మీకు తోచిన సహాయం చేయగలరు.
మీరు ఒక్కరే అందరికీ చేయలేకపోయినా మీ వార్డు వరకు కొంతమందే ఉంటారు కాబట్టి వారికి సహాయం చేసే అవకాశం ఉంటుంది. swetters అనే కాకుండా తోచిన సహాయం ఎటువంటిదన్నా చేయొచ్చు. ఎందుకంటే పొద్దున్నే మన కోసం వారు ఎంతో కష్టపడి పట్టణాన్ని చాలా నీట్గా చేస్తారు, అందంగా తీర్చిదిద్దుతారు.
Bye friends, thank you. Like and subscribe చేయండి.